Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చూస్తున్నారు కదా అండి, ఇదంతా కూడా పార్సిల్ ఓన్లీ గ్లాస్ ఐటమే అనమాట. గ్లాస్ ఐటము ట్వంటీ కేజెస్ అయితే వచ్చింది. మన దగ్గర ఇంత కలెక్షన్ ఉందైతే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కస్టమర్ ఆర్డర్ చేసేటప్పటికి మొత్తం మన దగ్గర ఉన్న మొత్తం మెటీరియల్ అయితే తీసివేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గ్లాస్ మెటీరియల్ అనమాట. వైట్, గోల్డ్ అండ్ కలర్స్ ఎన్ని షేప్స్ ఉన్నాయంటే ఈచ్ ఒక ట్వెల్వ్ షేప్స్ ఉంటాయి. కలర్స్ వచ్చేటప్పటికి each one ten, twelve, fifteen, twenty colours దాకా ఉన్నాయండి మన దగ్గర. అలాగా నాకు ఇలాగా ప్యాక్ చేసే కవర్స్ వన్ కేజీ ప్యాకెట్ అయితే అయిపోయింది అనమాట ఈ ఆర్డర్ డిస్పాచ్ చేసేటప్పటికి. చూస్తున్నారు కదా అండి, ఇదంతా కూడా కలెక్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్లో అయితే న్యూ స్టాక్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతాయి అండ్ గివ్ అవే స్టార్ట్ అవుతుంది అండ్ హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అయితే కూడా రన్ అవుతుంది అనమాట. ఈ ఛాలెంజ్లో అయితే మీకు నా దగ్గర ఉన్న మొత్తం కలెక్షన్, ఇది ఆరి వర్కే అవ్వచ్చు, నెక్స్ట్ కుచ్ శారీ కుచ్ మెటీరియల్, thread bangles material, బ్యాంగిల్స్లో types, ఏ సైజెస్ ఎంత ఉంటాయి ఏంటి, ప్యాకింగ్ మెటీరియల్, ఇవన్నీ కూడా ఫుల్ వీడియోస్ అయితే వచ్చేస్తాయి అనమాట. కొత్త స్టాక్లో అయితే ఇన్విజిబుల్ చైన్ పెండెంట్స్ వచ్చినాయి, జడావులు వచ్చినాయి అండ్ నెక్స్ట్ వచ్చి ఏడీ స్టోన్స్ వచ్చినాయి, క్లిప్ స్టోన్స్ అండి. క్లిప్ స్టోన్స్లో అయితే మనకి గ్లాస్ మెటీరియల్, మ్యాట్ మెటీరియల్ ఏ షేప్స్ అయితే ఉంటాయి ఆ షేప్స్ అన్నీ కూడా మన దగ్గర క్లిప్ స్టోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చి టైలరింగ్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది అండ్ నెక్స్ట్ ఐరన్ స్టోన్స్ అవైలబుల్గా ఉన్నాయి, జరదోసి అవైలబుల్గా ఉంది, నెక్స్ట్ బ్రాస్లెట్ చామ్స్ ఉన్నాయి, బ్రాస్లెట్ బీడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీడియోస్ అనేది మీకు టోటల్గా హండ్రెడ్ డేస్ ఛాలెంజ్లో అయితే ఫుల్ మెటీరియల్ ఏ కలర్స్ ఎలా ఉంటాయి అన్నది కూడా మీకు చూపించేస్తాను. ఈ కుండమ్స్ని మీరు ఎలా స్టోర్ చేసుకుంటున్నారా అన్నది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఇలా బల్క్ తెచ్చుకుంటారు కదా, మీరు కుండమ్స్ని ఎలా స్టోర్ చేస్తున్నారు అని అయితే క్వశ్చన్ చేశారనమాట. నేను నా ఆన్సర్ అనేది రివ్యూ చేస్తాను. ఫస్ట్ అయితే మీరు ఎలా స్టోర్ చేస్తున్నారు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే అది కరెక్టా లేదా అన్నది కూడా నేను చెప్తాను. ఎందుకంటే నేను కేజెస్ ప్యాకెట్స్ తీసుకుంటా, బల్క్లో ఆర్డర్ చేస్తాను కదా. బల్క్లో ఆర్డర్ చేసినప్పుడు నా స్టోరేజ్ అనేది ఎలా ఉంటుంది, టెన్ గ్రామ్స్ ఆర్డర్ చేసినప్పుడు మీ స్టోరేజ్ ఎలా ఉంటుందో తెలియాలి కదండి. అందుకనే అయితే మట్టుకి ఈ క్వశ్చన్ అయితే రేస్ చేశాను. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనం గ్లాస్ మెటీరియల్లో ప్యాక్ చేసిన మెటీరియలే. ఈ హండ్రెడ్ డేస్ ఛాలెంజ్లో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారనే చూస్తున్నాను. మనం ఎప్పుడూ కూడా తక్కువ ఐటమ్ అయితే ఇవ్వలేదు గివ్ అవేకి. మనం లాస్ట్ టైం అయితే సెపరేషన్ బాక్సెస్ ఇచ్చాము, అదే ఎంత వర్త్ ఉన్నది కూడా ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా అండి. ఈసారి కూడా ఈ ఛాలెంజ్లో అయితే మనము ఒక పెద్ద అమౌంట్కి గివ్ అవే ఇవ్వడానికి ట్రై చేస్తాను. అది ఏ టైప్ మెటీరియల్ ఇస్తాను ఏంటన్నది కూడా చెప్పేస్తాను.
And thread bangles, ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మనం బ్రైడల్ సెట్స్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా, పసుపు కుంకుమ బాటిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయండి. ఇవి ఎవరైనా ఆర్డర్ చేయాలంటే నాకు ఆర్డర్ పింగ్ చేయండి. అండ్ ఎండిఎఫ్ బేస్లు కూడా అవైలబుల్గానే ఉంది. బల్క్ ఆర్డర్ చేసిన వాళ్ళకైతే ఒక ప్రైజ్ ఉంటుందండి. ఇదైతే నేను క్లియర్గా చెప్తున్నాను. నాకు ఇచ్చిన బల్క్ ఆర్డర్కి అయితే నేను ప్రైస్ తగ్గించి ఇచ్చాను. మన దగ్గర వచ్చి matte sixteen seventeen rupees glass ఏమో. ఈ ప్రైజెస్కి మీకు ఎక్కడ కూడా రావండి ఈ మెటీరియల్. అండ్ ఆన్ డేలోనే డిస్పాచ్ అవుతుంది అండ్ టూ డేస్లో డెలివరీ అయిపోతుంది. మినిమం వన్ డే అయితే దగ్గర ఊర్లో అయితే కూడా డిస్పాచ్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.